అందరికీ నమస్కారం. ఎంతో చరిత్రగాంచిన బొబ్బిలి ఏపీ రెసిడెన్షియల్ స్కూల్కి ఇవాళ సందర్శనార్థం రావడం జరిగింది. ఏంటంటే నేను ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి కూడాను ప్రక్షాళన అనేది వివిధ భాగాల్లో నాకు గత 25 సంవత్సరాలు బొబ్బిలి నియోజకవర్గంలో ఉన్నటువంటి అవినాభావ సంబంధంతో నాకు అవగాహన ఉన్నవి, మీలాంటి పత్రికా సోదరులు చెప్పినవి, పబ్లిక్తో చెప్పినవి, ఇవన్నీ కూడా ఒకటొకటి దశల వారీగా ఒక్కొక్కటి చూస్తూ ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తున్నాం. ఏపీ రెసిడెన్షియల్ స్కూల్ అనేది బొబ్బిలి విద్యా వ్యవస్థలో, బొబ్బిలి నియోజకవర్గ విద్యా వ్యవస్థలో ఒక ఇమోషన్. ఏంటంటే చాలా ఎలా చెప్పాలంటే ఒక ప్రజల యొక్క మనోభావాలతో చాలా సెన్సిటివ్ అన్నమాట. ఎంతోమంది గొప్ప గొప్ప వ్యక్తుల్ని ప్రసాదించినటువంటి ఘన చరిత్ర ఉన్నటువంటి ఏపీ రెసిడెన్షియల్ స్కూలు మరి దురదృష్టవశాత్తు కొన్ని అనివార్య కారణాల వల్ల అనేకమైనటువంటి ఇబ్బందులతో సతమతం అవుతుంది. అందుకే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అవనివ్వండి, అదేవిధంగా ఎక్స్ స్టూడెంట్స్, అలుమ్నై ఎవరైతే ఉన్నారో పాస్ట్ స్టూడెంట్స్ అవనివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఎంసి సభ్యులు అందరితో కలిపి ఒక జాయింట్ విజిట్ పెట్టి ముందు సమస్యల్ని అవగాహన చేసుకుంటూ అవసరమైనవి చేసుకుంటూ నేను మా యువనాయకుడు నారా లోకేష్ గారి పిలుపును అందుకుంటూ వారు ప్రతి నియోజకవర్గంలో ఒక 2 స్కూల్స్ని స్థానిక శాసనసభ్యుల్ని దత్తత తీసుకోమని చెప్పారు. ఆ పిలుపును అందుకుంటూ మొట్టమొదటిగా మన ఏపీ రెసిడెన్షియల్ స్కూల్ని బొబ్బిలి శాసనసభ్యుడిగా నేను దత్తత తీసుకుంటున్నానని మీకు అందరికీ కూడా ఈ పత్రికాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ మనం చూసినటువంటి సమస్యలు మెయిన్ ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంది. ఎక్కడ కూడా అంటే పిల్లలు ప్రశాంతంగా చదువుకునే వాతావరణం లేదు. రేకులు ఉండడం వల్ల విపరీతమైనటువంటి ఎండాకాలం విపరీతమైనటువంటి వేడి ఉంటుంది.
వేడి తప్పితే వర్షాకాలం ఏంటంటే రేకుల మీద వర్షం పడినప్పుడు విపరీతమైన శబ్దం వచ్చి కాన్సన్ట్రేట్ చేయలేరు. సో ఈ ఇబ్బందులన్నీ కూడా ఉన్నాయి. ఫస్ట్ మనం ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి ఏమిటి చెప్పామంటే, ఒకటి ఇప్పుడు ఉన్నటువంటి రేకు క్లాస్ రూమ్స్ ఏవైతే ఉన్నాయో దాని మీద స్లాబ్ వేస్తే గోడలు కాస్తాయా లేవా, ఒకవేళ గోడలు కాయవంటే ఉన్నటువంటి రేకులతో శబ్దం లేకుండా ఎలా చేయడం అనేది నెక్స్ట్ స్టెప్. 2-3 సులువులు ఉంటాయి. ఆ రేకుల మీద శబ్దం లేకుండా ఏదో ఒక మెటీరియల్ వేయడం ఒకటి, ఫాల్ సీలింగ్ ఒకటి వేస్తే కొంత టెంపరేచర్ తగ్గి ఆ రేకులు వేడి పిల్లలకి తగలకుండా ఉంటుంది. అది ఒక ఆప్షను. ఆ రిపోర్ట్ వచ్చిన వెంటనే నెక్స్ట్ స్టెప్ అనేది మనం చెప్పడం జరుగుతుంది. ఆల్రెడీ మరి ప్రిన్సిపల్ గారు నాకు చెప్పారు ఏంటంటే, మన సెక్రటరీ గారు మస్తానయ్య గారికి కొత్త బిల్డింగ్స్కి ప్రపోజల్స్ పెట్టారు. ఎన్ని రూమ్స్ కండి?
8 rooms required.
8 rooms requirement. 8 rooms అయితే సెల్ఫ్ సఫిషియెంట్ సరిపోద్దా?
అంటే ప్రస్తుతానికి ఈ 8 రూమ్స్ వెళ్ళిపోతాయి సార్. అక్కడికి 4 రూమ్స్ ఉంటాయి. అంటే క్లాస్ రూమ్స్ వరకు పిల్లల వరకు వెళ్ళిపోతాయి సార్, మన వరకు పర్వాలేదు.
ఓకే, పిల్లల వరకు ఇబ్బంది లేదు, క్లాస్ రూమ్స్ వరకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. పూర్తి ప్రణాళికతోని నేను నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళబోతున్నాను. క్లాస్ రూమ్స్, అదేవిధంగా డార్మెటరీస్ ఫుల్ ఫ్లెజ్డ్గా మంచి ఫెసిలిటీస్తోని, కంఫర్ట్తోని పిల్లలకి మరి రాత్రులు పడుకున్నప్పుడు నిద్ర లేకపోతే నెక్స్ట్ డే ఉదయం క్లాస్లో వాళ్ళు కాన్సన్ట్రేట్ కూడా చేయలేరు. కాబట్టి వాళ్ళతో పాటు ఒక మంచి వాతావరణంలో డార్మెటరీస్ ఉండే విధంగా బెడ్స్, ముఖ్యంగా మెస్ కూడా 120 మందికే ఇప్పుడు సరిపోతుంది అంటున్నారు. అది ఇమీడియట్గా దాన్ని అప్గ్రేడ్ చేయవలసినటువంటి అవసరం ఉంది. ఇవన్నిటినీ కూడా ఎస్ఎస్ఏకి సంబంధించినటువంటి డిఈ గారిని, జేఈ గారిని రమ్మనమని, ఎస్ఎస్ఏ కింద వస్తాం మీకు సర్వశిక్ష అభియాన్ రమ్మనమని పూర్తి ప్రణాళికతోని నేను లోకేష్ గారి ముందుకు తీసుకెళ్ళి దీనికి తగిన నిధులు నేను శాంక్షన్ చేయిస్తానని ప్రభుత్వ పరంగా నేను తెలియజేసుకుంటూ, అదేవిధంగా ముఖ్యంగా దత్తత తీసుకోవడం అంటే ప్రభుత్వ నిధులు శాంక్షన్ చేయించేస్తే నేను దత్తత తీసుకోక్కర్లేదు. లోకేష్ గారు ఎంత ప్రోయాక్టివ్ అంటే ఈ సమస్యలన్నీ చెప్తే ఆయన కూడా దత్తత తీసుకోవడం మన వ్యక్తిగత బాధ్యత కూడా ఉంటుంది. కాబట్టి మనం కూడా అనేక కార్యక్రమాలు, ఇప్పుడు మనం బాత్రూమ్స్ చూసాం, చాలా ఘోరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, అందరూ ఓపెన్లో స్నానాలు చేసుకున్న పరిస్థితి. I think everyone deserves privacy. అదే బాత్రూమ్స్ కూడా అసలు లేవని, సరిపడా కూడా లేవని అంటున్నారు. ఉన్నటువంటి బాగు చేస్తూ తర్వాత ఎలాగా చేయడం అనేది, అంటే మనం ఈ దత్తత కార్యక్రమంలో భాగంగా ఫార్మర్ స్టూడెంట్సు, అదేవిధంగా ఇప్పుడు వర్క్ చేస్తున్నటువంటి ప్రిన్సిపల్ గారితో కొంత స్టాఫ్ ప్లస్ ఎస్ఎంసీ వాళ్ళతోని ఒక కమిటీ వేసి అన్ని కార్యక్రమాలు కూడా నా దత్తత కార్యక్రమంలో భాగంగా వారి పర్యవేక్షణలో అన్ని కార్యక్రమాలు జరపడానికి నేను నిర్ణయించడం జరిగింది. ఇంకొకటి ముఖ్యంగా ఇమీడియట్గా బాత్రూమ్స్ ఏ విధంగా సెటరేట్ చేయాలో అవి కూడా మనం ఆలోచించి మంచి పిల్లలకి సరిపడా బాత్రూమ్స్ అనేది కూడా ప్రపోజ్ చేస్తాం. ఉన్నట్లు కూడా బాగు చేసి మంచి ఫెసిలిటీస్ ఎలాగివ్వాలనేది తప్పకుండా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. స్పోర్ట్స్ పరంగా కూడా ఇంకా మంచి ఫెసిలిటీస్ ఇచ్చి పిల్లలకి అన్ని రకాలుగా ఇంచుమించు అట్లీస్ట్ 10 నుంచి 15 డిఫరెంట్ స్పోర్ట్స్ పిల్లలకు అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఆర్ఓ వాటర్ ప్లాంట్ కొంత డ్రింకింగ్ వాటర్కి ఇబ్బంది అవుతుంది అంటున్నారు. అవన్నీ కూడా ఇమీడియట్గా అవసరమైతే మన సొంత డబ్బులతోనైనా మనం కొత్త ఆర్ఓ ప్లాంట్ కానీ ఉన్నదాన్ని రిపేర్ చేయడం కానీ పెట్టి ఇమీడియట్గా డ్రింకింగ్ వాటర్ ఒకవేళ గవర్నమెంట్ నుంచి ఏమైనా లేట్ అవుద్దంటే అది కూడా అరేంజ్ చేస్తానని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి తప్పకుండా ఎటువంటి ఘన చరిత్ర ఈ స్కూల్కి ఉందో ఆ స్కూల్ని అదేవిధంగా ఎలక్ట్రికల్ ఏడీ గారు కూడా వచ్చారు. అక్కడ గ్రౌండ్ మధ్య నుంచి కరెంట్ వైర్లు వెళ్తున్నాయి, అది దాన్ని వెంటనే షిఫ్ట్ చేయమని కూడా చెప్పడం జరిగింది. దానికి ప్రొసీజరు ఏడీ గారు చెప్పారు. కాంపౌండ్ వాల్ ఒకటి అడిగారు, అది చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని. మాట్లాడుతున్నాం. ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ దీనికి ఒక స్పెషల్ గ్రాంట్ ఏమైనా కేటాయించగలిగితే తప్ప మనం, ఎందుకంటే కొన్ని లక్షల రూపాయలు చాలా పెద్ద, ఎన్ని ఎకరాలు అంటే 12.26 acres compound wall అంటే చాలా కష్టమైనటువంటి పని.
12.26.
సో దానికి ముందు మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకుంటూ కాలక్రమేణా అది కూడా చేద్దామని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇతర సమస్యలు ఏమైనా అన్నింటినీ కూడా చేస్తూ నేను ఈ కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ యొక్క పని ప్రతి 15 రోజులకు ఒకసారి నన్ను ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ గారు స్టాఫ్ కమిటీ మెంబర్స్తోని ఎస్ఎంసీ వాళ్ళతో వచ్చి ప్రతి 15 రోజులు లేకపోతే 20 రోజులకు ఒకసారి నెలకి 2 సార్లు ఎట్టి పరిస్థితుల్లో కలిసి ఏం వర్క్ చేస్తున్నాం, ఏంటి లోటుపాట్లు ఏంటి అవన్నిటినీ కూడా చర్చించి మనం ప్రతిదీ కూడా ప్రక్షాళన దిశగా వెళ్తూ smooth running of the residential school administration విషయంలో నేను మాత్రం కూడా లోటు లేకుండాను ట్రాన్స్పరెంట్గా ఉండడానికి ఈ కమిటీ పనిచేస్తుందని.